ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు 14 నెలలు కావస్తా ఉంది. ఈ 14 నెలల్లో కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి అనే కార్యక్రమం చేపట్టి దాన్ని దగా డిఎస్సిగా చివరకు ముగించుకున్నారు. అది ఏంటంటే, డిఎస్సి ఎగ్జామ్స్ జరిగేటప్పుడు కూడా కొన్ని పరీక్షా కేంద్రంలో పరీక్షలు నిర్వహించడంలో విద్యాశాఖ అనేది పూర్తిగా విఫలమైంది. దాని గురించి మనం చెప్పాలంటే కొన్ని చోట్ల సిస్టమ్స్ కానీ ఏవి పనిచేయలేదు. దాని గురించి ఏదైతే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి వాళ్ళ యొక్క బాధను వెళ్ళబుచ్చుకునేందుకు విద్యార్థులు పోతే, అయ్యా మేము నిర్వహించింది మెగా డిఎస్సి అయ్యా అని చెప్పి కళ్ళబుల్లి మాటలు చెప్పి ఆయన మాటలు చేరవేశారు. ఇంకా రాష్ట్రంలో జరిగిన అవాంఛనీయ సంఘటనల్లో భాగంగా ఏదైతే ఈ డిఎస్సి పరీక్ష ఉందో ఆ పరీక్షకు సంబంధించిన రిజల్ట్స్ ఇంటర్నెట్లో పెట్టకుండా ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళ వరకు ఒక మెసేజ్ వస్తుంది, మీరే క్వాలిఫై అయ్యారు అని చెప్పి దగా డిఎస్సిని మరొకసారి నిరూపించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు టీడీపీ సానుభూతి పారులకు, టీడీపీ కార్యకర్తలకు లబ్ధి చేకూర్చే విధంగానే ఆయన యొక్క పాలన సాగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఫోన్లో మెసేజ్లు పెట్టేది ఏంటి, ఎవరికి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎవరు ఎంత పర్సంటేజ్లో పాస్ అయ్యారనేది ఇంటర్నెట్లో పెట్టకపోవటం ఎన్ని అనుమానాలకు దారితీస్తున్నాయో ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. అదే కాక ఉంది 16,347 ఉద్యోగాలు అయితే దానికి అప్లై చేసుకుంది 3,53,000 మంది పైనే. దీనిపైన చంద్రబాబు నాయుడు గారు జవాబు చెప్పాలి. మేము ఉద్యోగ కొరత అనేది తీరుస్తామని చెప్పి కళ్ళబుల్ల మాటలు చెప్పి ఏదైతే ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఆయన చెప్పడం జరిగింది. తీరా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు 3 లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పెడితే ఆ ఉద్యోగాలను తీసివేసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారిదే. మన ఆంధ్ర రాష్ట్ర యువత మొత్తం మేల్కొని రోడ్లపైకి వచ్చి పోరాడతాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని గద్దె దించేంత వరకు పోరాటం కొనసాగుతూనే ఉంది. ఇదొక్కటే కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఘనంగా నేను ఇంకా ఎక్కువ మోతాదులో అందరికీ పథకాలు ఇస్తానని చెప్పి మోసం చేసి మొన్నటికి మొన్న వికలాంగుల పెన్షన్లో 1000 రూపాయల పెన్షన్ పెంచి సుమారు లక్షల్లో లక్షల్లో 4 లక్షల మంది వికలాంగులకు పెన్షన్ తీసేసి వాళ్ళ పాపాన్ని మూటగట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మొన్నటికి మొన్న అనంతపురం జిల్లా కలెక్టరేట్ దగ్గర ఒక వికలాంగుడు ఆత్మహత్యాయత్నానికి పాల్పడటం అది అంత అవాంఛనీయ సంఘటన. దాన్ని చూసన్నా మీ మనసు కరగలేదా చంద్రబాబు నాయుడు గారు? ఆఖరికి వికలాంగుల మీద కూడా మీరు కేసులు పెట్టడానికి ముందుకు వస్తా ఉన్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు చెప్తుంది ఏంటంటే కావాలంటే మా మీద పెట్టుకోండి అయ్యా, ఎటు మీరు చేస్తున్న కార్యక్రమం అదే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సానుభూతుల మీద, ఆఖరికి ఎమ్మెల్సీని ఎమ్మెల్యేలు కూడా వదలకుండా కేసులు పెడతా ఉన్నారే. ఇప్పుడు ఆఖరికి వికలాంగుల మీదకి మీరు కేసులు పెడుతున్నారంటే మీరు అంత దిగజారుడు రాజకీయం చేస్తున్నారే చంద్రబాబు నాయుడు గారు. మీకు దండం పెట్టి చెప్తున్నానయ్యా, వికలాంగులను వదిలేసేయండి అయ్యా. ఏదన్నా ఉంటే కక్షపూరిత రెడ్ బుక్ పాలన అనేది మా మీద చూపించండి అయ్యా. అంతేగాని అపంసపం తెలియని వికలాంగుల మీద చూపించి పాపం మూట కట్టుకోకండి. మీ ఆ కన్నీటి పరమైనటువంటి వికలాంగులు రేపొద్దున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా పనిచేస్తారు, వాళ్ళు మీకు బుద్ధి చెప్తారని కూడా చెప్తా ఉన్నాం. ఇంకా తీరా చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద కేసులు పెడతానే ఉన్నారు. నర్సరావుపేట నియోజకవర్గానికి చూస్తే good morning with Gopireddy, good morning with Narasaraopet అనే కార్యక్రమం మాజీ శాసనసభ్యులు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కార్యక్రమం ఏదైతే చిన్న చిన్న సమస్యలు ప్రజలకు సంబంధించినవి ఆ సమస్యలు తెలుసుకొని ప్రభుత్వానికి ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాయకుడు చేయాల్సిన పని ఏమన్నా ఉందంటే చిన్న చిన్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్తారు. అది కూడా తప్పుగా భావించి మేమేదో రోడ్డు మీదకి వచ్చి మడ్డర్ల మానభంగాలను చేసే వాళ్ళని వదిలేసి మేము ప్రజా సమస్యల కోసం పోరాటం చేస్తున్నాం, మా మీద కక్షపూరితంగా అన్ని కేసులు పెడతా ఉంటే ఇది న్యాయమా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మిమ్మల్ని ఇక్కడ నుంచి శ్రీనివాసరెడ్డి గారు అనే వ్యక్తి మీరు ఆపితే ఆగే వ్యక్తి కాదు, లేకపోతే కేసులకు భయపడే వ్యక్తి కాదు, మాకు ప్రతిపక్షం కొత్త కాదు. ఖచ్చితంగా సీనన్న మళ్ళీ గుడ్ మార్నింగ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి ఖచ్చితంగా మంచి అశేష స్పందన రావడం జరిగింది. ప్రజలు కూడా మెచ్చుకుంటున్నారు ఆయన్ని. ఎక్కడ చూసినటువంటి కాలువలు కానీ లేకపోతే డ్రైనేజ్ సిస్టమ్ కానీ చిన్న చిన్న సమస్యలన్నీ మున్సిపాలిటీ దృష్టికి కానీ లేకపోతే ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకొని వస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో కూడా మీరు తప్పు పడతా ఉన్నారు. ఆ కార్యక్రమంలో ఏం తప్పు ఉందని చెప్పి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఆయన కోసం మేము పోరాటం చేస్తాం. ఆయన కార్యక్రమానికి మేమందరం హాజరవుతాం. మీరు ఎన్ని కేసులు పెట్టినా కానీ అరచేతిని అడ్డం పెట్టుకుని సూర్యుడిని ఎలా ఆపలేరో అలాగే సీనన్నను కూడా మీరు ఆపలేరని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు కేసులు పెట్టి ఇంకొంచెం ప్రభావితం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కదలికను పెంచుతున్నారులే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని భయాందోళనకు గురి చేస్తారన్న అపోహకు పోతున్నారు. మీరు కేసులు పెట్టే కొద్దీ బంతి కింద కొడితే ఎంత ఫాస్ట్గా పైకి ఎగురుతాదో అదే రీతిలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా పనిచేస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వానికి బుద్ధి చెప్తాము. ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది. అలాగే యువత పక్షాన, విద్యార్థుల పక్షాన వాళ్ళకున్న సమస్యల పక్షాన పల్నాడు జిల్లా విద్యార్థి విభాగం అలాగే యువజన విభాగం కలిసికట్టుగా పోరాటం చేసి వాళ్ళకున్న సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి మొన్నే తీసుకెళ్ళడం జరిగింది. అవి గనక రెక్టిఫై చేసి వాటి చేయకపోతే మళ్ళీ మా యొక్క పోరాటం కొనసాగుతూనే ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.